తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. కృష్ణని ఇల్లు వదిలి వెళ్ళిపోమన్న భవాని పరిమళను తీసుకొచ్చి గుండె పగిలే నిజాలు బయటపెట్టి ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మురారి షాక్లో కుటుంబం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణని ముకుంద అయితే ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇక పోలీసులు అయితే భవానీదేవికి చెప్తారు, ఆయన సడన్గా వెళ్ళిపోయారు అంటున్నారు. పైగా ఆ అమ్మాయికి ఇక గర్భం అయ్యిందని దానికి ఆయనే కారణమని అంటున్నారు. ఇలాంటి విషయాల్లో కొంతమంది మొహం చూపించుకోలేక వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆయన గదిలో ఏమైనా లెటర్ దొరుకుతుందేమో చూడండి అని చెప్పేసి ఇక భవానీదేవితో పోలీసులు చెప్పడంతో గదంతా సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇక అలా జరుగుతుండగా ఇక్కడ మురారిని గురించి తప్పుగా అనుకుంటున్న రేవతికైతే సర్ది చెప్పి, నా భర్త అలాంటి వాడు కాదు, తప్పకుండా త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయని చెప్పేసి కృష్ణ మాటిస్తూ ఉంటుంది. ఇలాగా భవానీ అలా వెతుకుతూ ఉండగానే ఇల్లంతా సెర్చ్ చేస్తూ వెతుకుతూ ఉన్న సమయంలోనే భవానీకి ఇక ఒక ఫైల్ అయితే కనిపిస్తుంది. ఆ ఫైల్ చూసేసరికి భవానీ దెబ్బకి షాక్ అయిపోయి కుప్పకూలిపోతుంది. గబగబా ఆ ఫైల్ పట్టుకుని కిందికైతే వచ్చేస్తుంది. అలా వచ్చి కృష్ణ కృష్ణ అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ గబగబా వచ్చేసరికి ఇక కృష్ణ చెంప పగలగొడుతుంది. పెద్దత్తయ్య ఏమైంది పెద్దత్తయ్య అని చెప్పేసి అంటూ ఉండగానే, నన్ను మోసం చేస్తావా, ఇంత పెద్ద మోసం చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. బయటపడిపోయింది. అయితే ఇక కృష్ణ బ్రతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. పైగా కాపాడడానికి మురారి కూడా లేడు. ఇంకేముంది, కృష్ణ బయటికి, నేను మురారి జీవితంలోకి. ఇప్పుడు ఎలాగో కృష్ణ నిజం చెప్పలేదు కదా, చెప్పే అవకాశం కూడా పెద్దతే ఇవ్వరు అని చెప్పేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఆ ఫైల్ తీసుకుని ఆదర్శ్ చదువుతాడు. ఏమైంది అని చెప్పి అడిగేసరికి, ఏముంది ఇక పిన్ని కోడలు నా కోడలు అని చెప్పేసి కృష్ణని ఎంతగానో నెత్తిన పెట్టుకున్నావు కదా, కృష్ణ అంటే ఇంట్లో అందరికీ అభిమానం, కృష్ణ మాట అంటే గౌరవం, కృష్ణ ఎప్పుడూ అబద్ధం చెప్పదని గుడ్డి నమ్మకం. ఆ నమ్మకాన్ని అడ్డు పెట్టుకుని అందరినీ మోసం చేసి ఒక ఆట ఆడుకుంది కృష్ణ. ఏం మాట్లాడుతున్నావు ఆదర్శ్, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి మధుకర్ అందరూ అడుగుతూ ఉంటారు. తనకి గర్భం లేకుండానే ఇక ప్రెగ్నెంట్ అని చెప్పి మీ అందరినీ నమ్మించింది. పైగా ఇంకో విషయం ఏంటో చెప్పమంటారా, తనకి ఎప్పటికీ పిల్లలు కలిగే అవకాశమే లేదు. తనకి గర్భసంచికి ప్రాబ్లం రావడంతో తనకి పిల్లలు పుట్టరని చెప్పేసి ఆల్రెడీ ఇక తెలిసిపోయింది అని చెప్పి అనేసరికి ఒక్కసారి రేవతి కూడా కుప్పకూలిపోతుంది. ఇక అలా షాక్ అయిపోయి ఉండిపోగానే అర్థమైంది, అంటే కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పి ఇక మురారికి తెలుసుకుంటూ ఉంటాడు.
పెద్దమ్మకి ఎలాగైనా వారసుడిని ఇవ్వాలని చెప్పేసి ఇక మీరాకి దగ్గరయ్యాడేమో మురారి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది ఆ ఇంట్లో ఉన్న తన వదిన. అయితే వదిన ఏం మాట్లాడుతున్నావు? అవును రేవతి, ఎందుకు ఇంకా కూడా మనం అనుమానంగా మాట్లాడుకోవడం? మీరా ప్రెగ్నెంట్ అయింది, కృష్ణ ఎప్పటికీ ప్రెగ్నెంట్ కాదని తెలిసిపోయింది. అంటే దానికి అర్థం ఏంటి? తన భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి మీరాకి దగ్గరయ్యాడు. ఇక తన పెద్దమ్మకి వారసుడిని ఇవ్వాలన్న కోరిక తీర్చడానికి ఇదంతా చేశాడు. ఇది క్లియర్గా ఇక అర్థమైపోయేలా ఉన్నప్పుడు ఇంకా అందులో నాంచడాలు అనుమానాలు ఏమున్నాయి అని చెప్పి అనేసరికి, నన్ను ఇంతగా మోసం చేస్తారా? మీ భార్యాభర్త ఇద్దరు కలిపి నా జీవితంతో నా ఎమోషన్స్తో ఆడుకుంటారా? వాడెలాగో ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, నాకు మొహం చూపించలేక వాడికి మొహం చెల్లక వెళ్ళిపోయాడు. ఇక నువ్వు కూడా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి లేదు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పేసి కృష్ణను బయటకు గెంటైపోతూ ఉంటుంది భవానీ. ఈలోగా ఇక అక్కడికి వస్తాడు పరిమళను తీసుకుని మురారి. మురారి పరిమళను తీసుకుని రావడంతో పెద్ద షాకే ఎదురవుతుంది. అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతారు. వచ్చాడు మమ్మీ చూడు, వచ్చాడు వాడు. ఇంటిల్ల పాదిని మోసం చేసిన ఈ భార్యాభర్తలిద్దరూ మళ్ళీ ఏం కట్టు కథలు అల్లడానికి ఈ పరిమళను తీసుకొచ్చారో చూడు అని చెప్పేసి ఆదర్శ అంటూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకు ఇంత మోసం చేశారు? మమ్మల్ని మోసం చేసి కుటుంబం పరువు తీయాలని చూశారు ఇద్దరు కూడా, అందుకే మీ ఇద్దరు కూడా ఇక్కడ ఉండడానికి లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఆగు పెద్దమ్మ, ఎందుకు తొందరపడతారు? నిజమేంటో బయట పడాలి కదా. నిజాలేంటో తెలుసుకున్న తర్వాత ఉండాలో వెళ్ళాలో అన్నది మేము నిర్ణయించుకుంటాం. ముందు నిజం బయటపడకుండా నిందలు మోస్తూ మేమెందుకు బయటికి వెళ్ళాలి? ఏం మాట్లాడుతున్నావు మురారి? నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావా? ఎదిరించి మాట్లాడడం కాదు పెద్దమ్మ, మేము దోషులుగా నిలబడి చెయ్యని తప్పుకి మేమెందుకు శిక్ష అనుభవించాలి? మురారి అనేసరికి పరిమళ చెప్పు అని చెప్పి అనేసరికి, మేడం మీ కళ్ళ ముందు మీరాగా తిరుగుతున్నా తను ఎవరనుకుంటున్నారు? తను ముకుంద అనేసరికి షాక్ అయిపోతారు. ముకుంద? ముకుందేంటి? అవును, తను రూపాన్ని మార్చుకుని ఇక యాక్సిడెంట్ని సృష్టించి చనిపోయానని చెప్పి మీ అందరినీ నమ్మించి మీ మధ్యకు వచ్చిన ముకుంద. ఇవిగోండి కావాలి అంటే ఇక డాక్టర్ సర్టిఫికెట్స్ అని చెప్పేసి అవన్నీ ప్రూఫ్స్తో సహా చూపిస్తుంది. ముకుంద అంటే ముకుంద మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ నిజమే, తన ప్రెగ్నెన్సీ నిజమే. ఎందుకంటే కృష్ణ వెంట పడింది, మురారిని సొంతం చేసుకోవాలని చెప్పేసి పగడ్బందీగా ప్లాన్ చేసుకుని ఆదర్శ్ని గ్రిప్లో పెట్టుకుని ఇక కృష్ణకు గర్భసంచి పాడయ్యేలా చేసి తనకి ఆ రోజు పానకంలో ఇక ఏదో మందు కలిపి ఇచ్చింది. దాంతో కృష్ణ ప్రెగ్నెన్సీ ఇక రాకుండా గర్భసంచి పాడైపోయేలా చేసింది. అలా కృష్ణకి ఎప్పుడు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పేసి డాక్టర్ చెప్పేశాడు. అప్పుడే సరోగసికి వెళ్ళమని చెప్పి వీళ్ళిద్దరికీ సలహా ఇచ్చి వీళ్ళ మనసులో సరోగసి ఆలోచన పుట్టించింది. ఆ ఆలోచన వచ్చిన తర్వాత సరోగసి మదర్ ఎవరో తెలియకూడదని చెప్పి రకరకాలుగా చూపించి చివరకు సరోగసి మదర్ తనేనని, మీ కుటుంబం కోసమే తను త్యాగం చేస్తున్నానని చెప్పేసి మురారిని నమ్మించింది. అలా నమ్మించి సరోగసి మదర్గా మారింది. చివరకు ఇక నువ్వెందుకు నా బిడ్డని నీ కడుపులో మోస్తున్నావని నిలదీసిన కృష్ణకి మొత్తం నిజాలు చెప్పేసి, నేను ముకుందని, నీ భర్తని వదిలి నువ్వు వెళ్ళిపోయేదాకా నేను నీ నీడను కూడా వదిలిపెట్టను, నువ్వు నా మురారిని నాకిచ్చేస్తే నీ వెంట నేను పడను అని చెప్పేసి ఇక కృష్ణని బెదిరించింది. అలా ఇక తను మీ కుటుంబంతో ఆడుకుని కృష్ణ మురారిల భవిష్యత్తుని నాశనం చేసి మురారి జీవితంలోకి రావాలని చెప్పి ఇదంతా చేసింది. దీనంతటికీ కారణం ముకుంద అని చెప్పేసి పరిమళ నిజాలు బయట పెట్టేయడంతో దెబ్బకి అందరూ షాక్ అయిపోతారు. గుండె పగిలే నిజాలు బయటపడడంతో ఇక భవానీ ఆదర్శ్ ఇద్దరికి అయితే పెద్ద షాకే ఎదురవుతుంది. కృష్ణ ఏ తప్పు చేయకుండా తను శిక్ష అనుభవిస్తుందని ఇక తను ఎంతగా బాధపడిందో ఇక అన్ని వివరంగా చెప్తుంది. అలాగే కాకుండా తనకి గర్భసంచి పాడైపోయిందని చెప్పి ముకుంద అనుకుంటుంది. కానీ తనకి పిల్లలు పుట్టే అవకాశం ఉంది, తనకి ట్రీట్మెంట్ జరిగితే పిల్లలు పుడతారు అని చెప్పేసి ఇక పరిమళ అయితే చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ముకుందకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ముకుంద చెంప పగలగొడుతుంది. ఇక భవాని, ఇంత కుట్ర చేస్తావా? మా కుటుంబంలోకి వచ్చి మా జీవితాలతో ఆడుకుని మా ఆనందాల్ని పాడు చేసి మా వంశానికి వారసులు లేకుండా చెయ్యాలని చూస్తావా? పైగా నీ కడుపులో బిడ్డని మోస్తూ మురారి తప్పు చేసినట్టు మా అందరినీ నమ్మించి ఆదర్శ్ మురారీల మధ్య అగాధాన్ని సృష్టించి నువ్వు మాత్రం మురారిని సొంతం చేసుకోవాలని చూస్తున్నావా? నిజం తెలిస్తే వాడు నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడనుకున్నావు? బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన కృష్ణని ఎలా వదిలేస్తాడనుకున్నావు? నేను కృష్ణని దూరం పెట్టిన రోజే వాడు కృష్ణని వదులుకోలేదు, వాడు కృష్ణని మర్చిపోయిన రోజే వాడు కృష్ణని వదలలేదు. అలాంటిది ఇప్పుడు నువ్వు ఇన్ని రకాలుగా చేస్తే వాడు వదిలేస్తాడనుకున్నావా అని చెప్పేసి భవానీ నిలదీస్తుంది. నిజాలు బయటపడిపోవడంతో అందరూ ముకుందని అసహించుకుంటారు. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక కృష్ణ మురారి కలిసే ఉండాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోలు తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.